హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నానండి. ఈ వ్లాగ్ అయితే ఏమనుకుంటున్నారు? నేనైతే KPHB street shopping అయితే వెళ్దామని ఎప్పటినుంచో అడుగుతున్నాను మా ఆయన్ని. ఈ యూట్యూబ్ పుణ్యమా అంట ఇన్నాళ్ళకి తీసుకెళ్తున్నారు. ఎప్పుడో నా పెళ్ళికి ముందు మా అక్క వాళ్ళతో వెళ్ళాను. ఇప్పటికి 4 ఇయర్స్, 5 ఇయర్స్ అయిపోయింది స్ట్రీట్ షాపింగ్‌కి, అది KPHB ఎళ్ళి. సికింద్రాబాద్, అమీర్పేట అటు వెళ్తున్నా గానీ ఎప్పుడు వీడియో తీయలేదు. నెక్స్ట్ అవి కూడా వస్తాయి. అండ్ KPHBకి అయితే ఇదే ఫస్ట్ టైం. అండ్ చూడండి మా ఆయన టాస్క్ ఇచ్చారు. 500 ఇచ్చారు. నీ ఇష్టం వచ్చింది కొనుక్కో అన్నారు. చివరి వరకు చూడండి, ట్విస్ట్ ఏంటో మీకే అర్థమైద్ది. అయితే నేను స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ నల్ల పూసలు అయితే ఉన్నాయి. అందుకని చెప్పి అయితే చూస్తున్నాను. పైనేమో నల్ల పూసల దగ్గర అండ్ పూసల దండలు, అది కూడా ఇప్పుడు ట్రెండింగ్ పూసల దండలు చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పేశారు. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి అనుకుంటున్నారు. కాస్ట్ మాత్రం వాసిపోతుందండి. అసలు చెప్పటం కూడా ఒక్కొక్కళ్ళు హై రేట్లు చెప్తున్నారు. ఏదో స్ట్రీట్ షాపింగ్ అనుకున్నాను కానీ నేను ఇంత కాస్ట్ చెప్తారైతే అనుకోలేదు. అదేమనంటే మీరు వీడియోలో చూసొస్తున్నారు, మేము ఆ రేట్లకి ఇవ్వట్లేదు అని అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే రేట్లన్నీ పెరిగిపోయినాయి, అసలు ఇవ్వం మేము. వాళ్ళు కొన్ని అయితే 100 చెప్తున్నారు, కొన్ని అయితే 150, 250, 300 కూడా చెప్తున్నారు. అండ్ ఈ చైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఉంటాకి ప్రతి ట్రెండింగ్ జ్యువెలరీ కూడా ఉందండి. చెప్పడానికి వాళ్ళు కాస్ట్ కూడా అంతే చెప్తున్నారు. మనం బార్గెనింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండి వాళ్ళని బార్గెనింగ్ చేస్తే తప్ప మనమైతే కొనలేమండి వాళ్ళ దగ్గర. మంచిగా బార్గెనింగ్ స్కిల్స్ బేరమాడే వాళ్ళైతే మ్యాక్సిమం ట్రై చేయొచ్చు. మరి వాళ్ళకి ఇస్తారా ఎవరు అనేది నాకైతే తెలీదు. నాకైతే మరీ బేరం ఆడటం అయితే ఎక్కువ రాదు. నేనైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నా కొత్త మోడల్స్ ఏమున్నాయా అని. అయితే చైన్స్ అయ్యి చూడండి ఎంత పంజరంలో చిలక ఉన్నట్టుగా వచ్చింది. నేనైతే ఈ చైన్స్ ఇప్పటిదాకా చూడలేదు. అండ్ ఇక్కడైతే ఇవి మనం మిషన్ కుట్టే వాళ్ళకైతే ఈ షాప్ బాగా నచ్చేస్తుందండి. అన్ని రకాలు A to Z ఉన్నాయి. నేనైతే ఆ పూసలు అడిగాను, హ్యాంగింగ్స్ మనకి ఇప్పుడు బ్లౌజులకి వాటికి అండ్ వాటితోనే కదా ఎక్కువ దండలు కూడా అల్లుతున్నారు ఇప్పుడు, కలర్స్ కలర్స్. అవి అడిగితే వాడు ఆ ప్యాకెట్లో ఓ 20 కూడా ఉండవు, 80 రూపీస్ చెప్పాడు. మరి అది రీజనబుల్ కాస్టా కాదా అనేది మీరైతే నాకు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా కొని ఉంటే. నేనైతే కొనలేదు ఇప్పటిదాకా. అండ్ ఇక్కడైతే నేను చూస్తున్నాను ఈ హెడ్ బ్యాండ్స్ బయట షాప్స్లో అయితే అడిగాను నేను, 150 చెప్పారు. ఇక్కడ అడుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా 150 మేమైతే ఇవ్వం తక్కువకి అంటున్నారు. అండ్ ఈ నైట్ డ్రెస్లు మా పాపకి బాగుంటే ఆల్రెడీ నేను తీసుకొని ఉన్నా కదా, ఎంత అంటారో చూద్దామని చెప్పి అడిగాను. వాళ్ళు 250 చెప్పారు. నేను కూడా ఇంచుమించు అంతకే సౌత్ ఇండియాలో తీసుకున్నాను నేను ఆఫర్లో, 250కే వచ్చింది నాకు. అండ్ ఏమనిపించలేదంతా, ఇంకా వాళ్ళని నేను బేరం ఆడలేదు. అండ్ ఇక్కడైతే గౌన్స్ చూసాను. ఆ పింక్ కలర్ గౌన్ అయితే 1500 చెప్పారు. అండ్ ఇందాక చూసాను కదా వైట్, అదైతే 1000 చెప్పారు. వాళ్ళైతే బేరాలు లేవు, ఫిక్స్డ్ రేట్లు అంటున్నారు. అయితే ఇంకా బర్త్డేకి టైం ఉంది కదా, ఇప్పుడే తీసుకెళ్తే మళ్ళీ వెంటనే వేసేసుకుంటుందేమో అని చెప్పి మళ్ళీ వద్దామని మేమైతే ఇంకా అక్కడ నుంచి వచ్చేసాము. వాళ్ళని అడగలేదు. వాళ్ళు చెప్పడం అయితే చూడండి ఎంత చెప్పారో. నాకు అదే రేటుకి అదే గౌను మాల్స్లో కూడా వస్తుంది కదా, అంటే సౌత్ ఇండియా, చెన్నై షాపింగ్ మాల్ అలాంటి వాటిల్లో. అండ్ ఇక్కడ స్వెటర్ వచ్చేసేసి 200 చెప్తున్నారు. 400కి 3 ఇస్తున్నా అంటున్నారు కొంతమంది. 500కి, సారీ 4 కాదు 500కి. 500కి వీళ్ళు 2 అన్నారు. ఇంతకు ముందు 500కి 3 అన్నారు. వీళ్ళు కూడా ఎక్కువ అడిగితే ఆ 500కి 3 ఇచ్చేసేటట్టే ఉన్నారు. కాకపోతే మనం చాలా ఎక్కువ చూసుకొని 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 అయితే తీసుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇది బాగా నచ్చింది. మా ఆయన్ని అడిగితే ఎందుకు నీకున్నాయి కదా స్వెటర్స్ అవసరమా అని చెప్పి మళ్ళీ పక్కకు లాక్కెళ్ళిపోయారు. అండ్ ఈ టాప్స్ వచ్చేసి అయితే 200 అంటున్నారు. 200, 300. మరి బార్గెనింగ్ చేస్తే ఇస్తారేమో. మరి షార్ట్ లెంత్ అయిపోయింది, నేను మరీ అంత షార్ట్ లెంత్ అయితే వాడను. సో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను వీడియో కోసం అంతే. కాకపోతే నచ్చినాయి నాకు. ఇది తీసుకుందాం అని అనుకుంటే కొంచెం అంటే మనం ఏం చూస్తాం, లైనింగ్ అన్నీ చూస్తాం కదా, మరీ పలచగా అనిపించినాయి. కాకపోతే కాలేజ్ గర్ల్స్ వాళ్ళకైతే బాగా సెట్ అవుతాయి. నేనైతే ఇంకా తీసుకోలేదు ఇవి కూడా. ఇవైతే బాగా నచ్చినాయి నాకు. చక్కగా షైనింగ్గా పార్టీస్కి వాటికి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. మనం ఏంటంటే అంత మెయింటైన్ చేయలేం కదా, అందుకని నేనైతే తీసుకోలేదు, ఎందుకులే అని. అండ్ చూస్తున్నా అన్నీ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నా ఎంత ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ కూడా అడిగాను హెడ్ బ్యాండ్, మళ్ళీ సేమ్ రేట్ చెప్పారు, ఎవరు కూడా తగ్గట్లేదు. ఇంత తగ్గకపోతే మనం ఎందుకు షాప్లోనే తీసుకోవచ్చుగా అనిపిస్తుంది. అండ్ క్వాలిటీ కూడా నేను అక్కడ షాప్లో చూసిన దానికన్నా తక్కువ అనిపించింది. చిన్న చిన్న గౌన్స్ చూస్తే నాకు అనిపిస్తుంది, మా చిన్నప్పుడు కానీ నేను ఎవరికన్నా తీసుకుందామని చూసినప్పుడు అసలు లేవు. ఈ మధ్య కాలంలో పుట్టిన బేబీస్కి ఫ్రాక్స్ ఎంత మెత్తగా ఉంటున్నాయి, ప్లస్ కంఫర్టబుల్లో ఉంటున్నాయి. అండ్ ఇలా చమ్కీ చమ్కీ గ్రాండ్ లుక్ వచ్చే ఫ్రాక్స్ కూడా ఉంటున్నాయి. అండ్ ఇవైతే బ్లౌజులు అండి, రెడీమేడ్ బ్లౌజులు. వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ చెప్పారు. కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి, మరీ తక్కువ అయితే ఏం లేవు. ఒకటైతే వీళ్ళైతే ఇక్కడ ఓన్లీ నేను బ్లౌజ్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. వాళ్ళు 4000 చెప్తున్నారు, 5000 చెప్తున్నారు, కొన్ని 3000 చెప్తున్నారు. అడిగితే బార్గెనింగ్ లేదంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇలా ఇక్కడ కొన్ని ఫిక్స్డ్ రేట్ పెట్టారు కదా, అవి ఫిక్స్డ్ తీసుకుంటున్నారు. మళ్ళీ పైన ఫ్రాక్స్ వాటికైతే కొంచెం తగ్గిస్తున్నారు.
నాకైతే అకేషన్ ఏం లేదు కదా అని నేనైతే ఏం తీసుకోలేదు ఫ్రాక్స్ అవి. పీచు మిఠాయి చూడంగానే నాకు చిన్నప్పుడే గుర్తొచ్చినాయండి. ఎందుకంటే బాగా బుక్స్ ఇచ్చేసి తీసుకునేవాళ్ళం. అండ్ ఇక్కడైతే ఒక అమ్మాయి నన్ను తీసుకోవాలి తీసుకోవాలి, మీరు మీ నెంబర్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అయితే తీసుకుంది. సరే అని చెప్పి వాళ్ళు ఏంటో మేనేజర్ మమ్మల్ని తిడతారు, ప్లీజ్ ఇవ్వండి మేడం అంటే సరే అని చెప్పి ఇచ్చాను. కాకపోతే తను మళ్ళీ ఫోన్ చేసి మీకు గిఫ్ట్లు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, రండి రండి అని చెప్పి అన్నారు. ఇలా చాలామంది చేస్తూనే ఉంటున్నారు. మా హస్బెండ్ అన్నారు ఇలా వెళ్ళారు చాలామంది, లేదు వద్దు నువ్వు లైక్ తీసుకో అని చెప్పి చెప్పారు. అందుకని నేనైతే వాళ్ళకేం రిప్లై ఇవ్వలేదు. అండ్ ఇట్లాంటివి మీకు కూడా జరిగితే నాకు కొంచెం కామెంట్ చేయండి, ఇలా నెంబర్స్ తీసుకొని గిఫ్ట్లు ఇస్తున్నాం అని చెప్తే. బ్యాంగిల్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మనం కాస్ట్ పెట్టే కొందుకు వస్తున్నాయి. అండ్ స్టార్టింగ్ అయితే 30 రూపీస్‌లో కూడా ఉన్నాయి. ఇవైతే మళ్ళీ ఇయర్ రింగ్స్ అండి. ఇవి ఇందాక చూసినవి అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవైతే స్టడ్స్ చాలా సింపుల్‌గా ఉన్నాయి. నాకేంటో ఇయర్ రింగ్స్ పిచ్చి పెట్టుకుంటే అసలు పడవండి. అదేంటో మీకు కూడా ఇంతేనా? అలా పిచ్చి పెట్టుకుంటే పడేటట్టు ఏదన్నా టిప్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. పిచ్చి పెట్టుకుంటే ఓ స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ వచ్చేస్తుంది నాకు. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే 100 అన్నాడు బాక్సు. ఇంకా బ్యాక్ సైడ్ 200 అన్నాడు బాక్స్. 100 బాక్స్ అయితే చూస్తున్నాను నేను. 100కి పర్లేదా అని. నేనైతే తీసుకున్నానో లేదో మీరైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. స్టోన్ బ్యాంగిల్స్ వచ్చి 100 అంటే పర్లేదండి. ఇవైతే సీజెట్స్ మీకు తెలుసు కదా, బుట్టలు అవన్నీ. అంటే నార్మల్ బయట పెట్టేవి వేరు, ఇలా బాక్సుల్లో పెట్టి సీజెట్స్ ఉంటాయి కదా స్టోన్వి, అవండి. వీళ్ళైతే ఫిక్స్డ్ రేట్లు పెట్టేశారు దాని మీద. మేమైతే తగ్గిమంటున్నారు. కాకపోతే కలెక్షన్ అయితే సూపర్ ఉందండి KPHBలో. ప్రతిదీ ట్రెండింగ్ జ్యువెలరీ. ఇప్పుడు సన్నగా చైన్ వచ్చి లాకెట్స్ వస్తున్నాయి కదా, అదేంటంటే ఇన్విజిబుల్ చైన్స్ ప్లస్ మనకి నీట్గా ఫినిషింగ్ వచ్చి లాకెట్స్ లాగా వస్తున్నాయి కదా పూసలతో, అవేనండి. నేను ఇప్పుడు అయితే నేను చూపించేది అదే. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి. వాడు చెప్పడం అయితే 850, 950 చెప్పాడు. నేను మీషోలో మొన్న చూస్తే 350, 450, 350 కూడా లేదు, 350లో ఉన్నాయి. అదే ఇక్కడ 850 చెప్పాడు. మరి బార్గెనింగ్ చేస్తే ఇంకొంచెం ఇచ్చేవాడేమో. నాకైతే ఎక్కువగా మరీ ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదు వీటిలో, అందుకనైతే చూస్తున్నా. కాకపోతే చాలా అంటే చాలా బాగున్నాయండి. వాటి లాకెట్స్ కూడా మంచి ఫినిషింగ్ వచ్చి ఖచ్చితంగా KPHBలో అయితే ట్రై చేయండి. మంచిగా బార్గెనింగ్ బేరం ఆడేవాళ్ళు అయితే మంచిగా తీసుకోవచ్చండి. చెప్తున్నా కదా, నాకైతే బేరం ఆడే స్కిల్స్ లేవు. మా హస్బెండ్ ఏమో నా వల్ల కాదు, నేనైతే చేయలేను షాపింగ్ అని చెప్పి నాకు వీడియో తీస్తున్నారు అంతే. అదిగోండి చైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఈ చైన్స్ అయితే నేను పక్కా తీసుకుంటాను. ఎందుకంటే నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు, నాకు ఇచ్చింది 500, అది తీసుకుంటే మొత్తం అయిపోతాయి అని చెప్పి నేనైతే చైన్స్ తీసుకోలేదు. And gowns, party wear gowns కూడా ఉన్నాయి, కాకపోతే అంత క్వాలిటీ లేదు. ఇవైతే స్లిప్పర్స్.
అన్ని రకాల అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇది లేదు అది లేదని చెప్పటాకైతే లేదు. ఈ fancy store all in one all products అయితే ఉన్నాయి. నేను చూస్తున్నాను ఎంతవరకు నాకు ఇయర్ రింగ్స్ దగ్గరికే వెళ్తుంది. కాకపోతే అంత నచ్చట్లేదు అని మా హస్బెండ్ నువ్వు వేస్తావా పెడతావా పగరా అంటున్నాడు. ఇంకేం చేస్తాం అట్లాంటి హస్బెండ్స్ ఉంటే చెప్పండి మీరు కూడా. ఇంక చివరికి సరేరా బాబు ఇదంతా ఏమొద్దు పాప కన్నా ఏమన్నా చూద్దామని చెప్పి వచ్చాను బొమ్మలో. సేమ్ ఆ బొమ్మ అయితే మా పాప దగ్గర ఉంది, దెయ్యం బొమ్మ. మేమైతే దానికి చేతబడి బొమ్మ అని పేరు పెట్టాము. మా పాప కూడా దాన్ని అంతే చేసింది, బొట్లు గిట్లు అన్నీ పెట్టేసి. క్యూట్గా ఉన్నాయి. 200 అంట, తగ్గీడన్నాడు. కాకపోతే ఎక్కువ తీసుకుంటే ఏమన్నా తక్కువ ఇస్తాడేమో అనుకున్నాము. సరే బర్త్డే వస్తుంది కదా తీసుకుందామని చూశాను. మళ్ళీ దాని దగ్గర కూడా ఫిట్టింగ్ పెట్టాడండి మా ఆయన. ఇంక ఇట్లా కాదులేరా బాబు అని చెప్పి వచ్చేసాను. చూసారా 500 తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇట్లాంటి హస్బెండ్స్తో వెళ్తే ఎప్పుడు ఇంతే, వాళ్ళు తీసుకోరు మనల్ని తీసుకోనివ్వరు. అదేమన్నంటే నీకు బ్రాండెడ్ ఐటమ్స్ తీసుకుంటున్నా కదా ఇదెందుకు అంటారు. ఇంకా స్ట్రీట్ షాపింగ్కి వచ్చి నేను ఏం ఉపయోగం రా బాబు అనుకున్నా. కాకపోతే ఇంకా బయటికి సర్లే సరదాగా వచ్చాం కదా అనిపించింది. అండ్ క్రిస్మస్ టైం కదా ఇదంతా నెల, ఇక ప్రతి చోట లైటింగ్స్ అండ్ ఆ చర్చిలకి డెకరేషన్స్ అవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి నా ఫేస్ ఆయన తిట్టుకుంటూ అయితే నేను ఇంటికి వచ్చేస్తాను. Thanks for watching. Video నచ్చినట్లయితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.